Andhra Pradesh రాష్ట్ర deputy cm pawan kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా 2024లో ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అద్భుతమైన మెజారిటీతో పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచి నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు సేవలు అందిస్తున్న విషయం విదితమే. దీంతో పవన్ కళ్యాణ్ గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పెద్దల వద్ద పవన్ కళ్యాణ్ గారికి మంచి పరిచయాలు ఉన్నాయి. దీంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఆయన పూర్తిగా సహకారం అందిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని దగ్గరుండి చూసుకుంటున్న విషయం విదితమే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయ నాయకులు ఇప్పటికీ స్పందిస్తున్న విషయం విదితమే. తాజాగా కేటీఆర్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు మన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో బాగా రాణిస్తూ ఉన్నారు. దేశంలో ఎక్కడ చూసినా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పేరు వినిపిస్తోంది. పవన్ కళ్యాణ్ గారు లాంటి శక్తివంతమైన లీడర్ దేశంలో ఎక్కడ లేడు, ఆయన ఒక్కరే, ఆయనకి తిరుగులేదు అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట కేటీఆర్ గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తూ ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్న విషయం విదితమే. కేవలం ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా పలు శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తున్నారు Tollywood star hero power star Pawan Kalyan గారు.